జిల్లా పోలీస్ ముఖ్య ఉద్దేశ్యం ట్రాఫిక్ నియంత్రించుటే కానీ జరిమానాలు విధించడం కాదని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ శరత్, జిల్లా ఎస్పీ సింధు శర్మలు అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని ఐఎంఏ హాల్లో నిర్వహించిన ఈ చాలన్ అంశంపై వారు మాట్లాడుతూ, ఇప్పటి వరకు ట్రాఫిక్ రూల్స్ ను ఉల్లంఘించిన వాహనదారులకు భౌతికంగా ఆపి చాలానా విధించి కట్టలేని వారి వాహనాన్ని జప్తు చేసి అక్కడికక్కడే కట్టించేవారని, ఈ ప్రక్రియతో పోలీస్ సిబ్బందిపై ఆరోపణలు ఆస్కారంగా మారిందని అన్నారు. ఈ విధానానికి స్వస్తి చెప్తూ Jagtial ట్రాఫిక్ పోలీసు నగదురహిత విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు. పోలీసులు ఎటువంటి జరిమానాలు నగదు రూపంలో వసూలు చేయకుండా నేరుగా జరిమానా విధింపబడ్డ వ్యక్తికి పేమెంట్ గేట్వేస్ చెల్లించే విధానాన్ని ప్రవేశపెట్టినట్లు తెలిపారు. ట్రాఫిక్ నియమాలు పాటించిన వారికి ఈ టికెట్ జారీ చేసి కట్టుకొనడానికి 7 రోజుల సమయం ఇవ్వడం జరుగుతుందని అన్నారు. వీడియో ఫోటోలను కెమెరాల ద్వారా ట్రాఫిక్ కమాండ్ సెంటర్ టీసీసీ పరిధిలో ఉల్లంఘనలు చిత్రీకరించి అట్టి డేటాను టీసీసీ నందు సర్వర్లో భద్రపరిచి తగు సాక్ష్యాధారాలతో ఈ చాలాన్ను వాహనదారుని ఇంటికి పంపడం జరుగుతుందని తెలిపారు. చాలాన్ల యొక్క వివరాలను www.echallan.org వెబ్సైట్ను సందర్శించి తెలుసుకోవాలని అన్నారు. పెండింగ్ చాలాన్ను కట్టని వారిపై గుర్తించి అట్టి వారికి స్పీడ్ పోస్ట్ ద్వారా లీగల్ నోటీస్ పంపడం జరుగుతుందని తెలియజేశారు. దీని ద్వారా ట్రాఫిక్ పోలీస్ నగదు తీసుకునే విధానానికి స్వస్తి చెప్పడం జరుగుతుందని అన్నారు. ఈ విషయాలను సందేహాలను నివృత్తి చేసుకోవడానికి హెల్ప్ లైన్ 04027852721 ను సంప్రదించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో additional SP PV Muralidhar, DSP Venkataramana, AR DSP Pratap, Jagtial జిల్లా సిఐలు, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇందులో రెండు రకాలుగా ఉంటాయి సార్. దీని contact, non contact sir. Contact ఈ చలాన్ సిస్టమ్ ఏంటంటే సార్, మనకు వెహికల్ మీద పోయేటువంటి వ్యక్తి మనకు ప్రత్యక్షంగా మనకు ఫిజికల్గా మనకు అతను పట్టుకున్నప్పుడు మనం కాంటాక్ట్ ఈ చలాన్ సిస్టమ్ మనం పెడతాం సార్. ఒకవేళ అతను మూవింగ్లో ఉంటాడు సార్, మనకు దొరకడు అతను. అతను వెహికల్ మీద వెళ్తుంటే మనం జస్ట్.
Just checking.
ఇది 10 o'clock photos తీశారు సార్ బయట హెల్మెట్ లేని వాడివి. Now here 10 5.
ఎవరు ఫస్ట్
Number లేని కాబట్టి మనం కాంటాక్ట్ ఉన్నప్పుడు ఇది కాంటాక్ట్ రాంగ్ సైడ్ అలాంటివన్నీ.
ఈ యొక్క ఈ చలాన్ సిస్టమ్ని లాంచ్ చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి పోలీస్ శాఖ తరఫున ఎస్పీ మేడం గారు
Jagtial జిల్లాలో ఈ చలాన్ సిస్టమ్.
మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు వారి యొక్క సందేశం ఇవ్వాల్సింది.
Jagtial జిల్లాలో ఇవాళ ఇంటిగ్రేటెడ్ ఈ చలాన్ సిస్టమ్ లాంచ్ చేయడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ ఈ చలాన్ సిస్టంలో రెండు రకాల ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. ఒకటి కాంటాక్ట్ ఎన్ఫోర్స్మెంట్, ఒకటి non contact enforcement. Contact enforcement అంటే మీకు ఇంతకుముందు తెలిసే ఉంటుంది, పోలీస్ ఫిజికల్గా ఆపి ఏదైనా వైలేషన్స్కి మాన్యువల్ చలాన్ రాసేవాళ్ళు. ఇప్పుడు for 147 categories of offences, this will include helmet లేకుండా వెళ్ళడం, లైసెన్స్ లేకుండా వెళ్ళడం, ఇన్సూరెన్స్ లేకుండా, or unpermitted extensions, wrong side, over speeding, or signals ఉన్న దగ్గర వాటిల్ని జంప్ చేయడము, ఇలాంటి వాటికి ఫిజికల్గా ఆపినప్పుడు ఈ challan will be generated and spot fines అన్నవి కలెక్ట్ చేయడం జరగదు. అఫెండర్ ఇప్పుడు ఆ వయలేటర్ ఇంటికి వాళ్ళ రిజిస్ట్రేషన్ దాంట్లో ఏ అడ్రస్ అయితే ఉందో వాళ్ళకి ఈ చలాన్ అన్నది పంపడం జరుగుతుంది. ఆ ticket within 7 days they have to pay the fine in a payment gateway. This will be your Mee Seva Kendra or net pay, net banking gateways ద్వారా. అలా పే చేయకపోతే the case will be charge sheeted. And ఇలాంటివి 3 ఒఫెన్సెస్ అయిన తర్వాత పేమెంట్ కనుక if it is not made, vehicle and the driving licence etcetera can be seized. ఇదే కాకుండా non contact enforcement also will happen. This will be either through photographs. ఇప్పుడు వైలేటర్స్ ఉంటారు, మనం ట్రాఫిక్ ఎక్కువ ఉన్న ప్లేసెస్లో వెహికల్స్ ఆపి ఫైన్ రాసే కంటే it is better to record their images, vehicle number and send fines later. So దీనివల్ల ప్రజలకు ఎక్కువ ఇన్కన్వీనియన్స్ కూడా ఉండదు. అండ్ ఎవిడెన్స్ బేస్డ్ పోలీసింగ్, అంటే మేము హెల్మెట్ అప్పుడు పెట్టుకున్నాము పెట్టుకోలేదు అనే అనుమానం లేకుండా ఫోటోతో పాటు ఈ చలాన్ అన్నది ఇంటికి పంపడం జరుగుతుంది. దీంట్లో మా ట్రాఫిక్ డ్యూటీలో ఉన్న వాళ్ళు, లా అండ్ ఆర్డర్ డ్యూటీలో ఉన్న వాళ్ళు తీసిన పిక్చర్స్ are speed guns ఉన్న దగ్గర స్పీడ్ గన్స్ రికార్డ్ చేసిన images or command and control రూమ్లో తీసిన ఫోటోగ్రాఫ్స్, ఇలా any kind of digital images ద్వారా we can send challans right to the house of the person against whom this offence is registered. So ఇప్పుడే లాంచ్ చేస్తున్నాం కాబట్టి we hope in a month or so it will stabilize. దీనివల్ల మన తెలంగాణ పోలీస్ 2019 గోల్ ఏమిటి అంటే uniform service delivery. It's year of uniform service delivery. మనం స్టేట్లో ఏ ఏ ప్రాంతంకి వెళ్ళినా, ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్కి వెళ్ళినా పోలీసింగ్ పద్ధతి, పోలీసింగ్ సర్వీసెస్ అన్నవి ఒకే రకంగా ఉంటాయి. That is our goal for 2019. So అదే మోటివ్ తోటి, అదే మోటో తోటి we have launched e challan system. It will stabilize soon and we will have more safe roads in Jagtial district, because చిన్న చిన్న వయలేషన్స్ని when we regulate small offences, పెద్ద పెద్ద నేరాలు జరగకుండా ఉంటాయి, పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ జరగకుండా ఉంటాయి. We can save many lives. Thank you.
Madam, ఈ దొంగతనం అయింది, ఎంత రికవరీ అయింది, ఎంత?
Ninth, ఇవాళ 11th, ninth కదా. సో Jagityal లో నైన్త్ రోజు ఎర్లీ అవర్స్లో అరౌండ్ 2:30 AM రెండు సెల్ ఫోన్ షాప్స్లో షట్టర్ లిఫ్టింగ్ ఆఫెన్స్ జరిగింది, house breaking, and we have lost property worth 23 lakh ఒక షాప్లో, అండ్ ఇంకొక షాప్లో we have lost property worth 10 lakh. ఇవి close to 340 mobile phones were lost రెండు షాప్స్లో కలిపి. We have some clues, finger prints అవి they were collected and we're also tracking the vehicle. And ఇంతకు ముందు ఇలాంటి ఒఫెన్సెస్ ఎక్కడ జరిగాయి, ఏ గ్యాంగ్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి అని కూడా we have leads on that. So we'll soon detect that case. Thank you.
వరుసగా దొంగతనాలు జరుగుతున్నాయి కదా, భద్రతా చర్యలు ఎలాంటివి తీసుకుంటున్నారు?
మీరు మా
తెల్లారి కూడా ఒకటి అయింది, లాస్ట్ 2 months back కూడా 2-3 అయినాయి.
Yes, no, patrolling is happening throughout the district. కొన్నిసార్లు అఫెన్సెస్ జరుగుతాయి, we should not get discouraged. అది మనం డిటెక్ట్ చేస్తాము and offenders will be caught to book.
ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ కదా, సో అందరూ బయటకు వెళ్తుంటారు.
అవును, కరెక్ట్. అది ఖాళీ ఇళ్ళు ఎక్కువ ఉంటాయి పండగల టైంలో, హాలిడేస్ దాంట్లో. We will intensify patrolling and will make sure no untoward incident happens.
Madam, ఎక్కడైనా గుర్తింపులు ఏమన్నా ఉన్నాయా? అంటే ఎటు?
ఎస్, మా క్లూస్ టీమ్ రెండు సీన్స్ ఆఫ్ క్రైమ్ విజిట్ చేసింది. ఇలాంటి క్రైమ్స్ ఎక్కడ జరిగాయో కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. So we have clues, we're going on those leads. Soon we'll be able to nab them.
Thank you.
Thank you.
Sindhu గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఛానల్ కార్యక్రమాన్ని Jagityal జిల్లాలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎస్పీ గారు, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ మురళీధర్ గారు, డిఎఫ్ఓ గారు, ఆర్టీఓ గారు, ఆర్డీఓ గారు, విచ్చేసిన డిఎస్పీస్, సిఈస్, ఎస్హెచ్ఓస్, పోలీస్ సిబ్బంది, పత్రికా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. ఇప్పుడే ఎస్పీ గారు చాలా డీటెయిల్డ్గా వివరించడం జరిగింది. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఎలా పనిచేస్తుంది, ఎవరి కోసం ఇది ఏర్పాటు అనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా చాలా శుభ పరిణామం. ముఖ్యంగా మరి ఇది పోలీస్ శాఖలో ఇది ట్రాఫిక్ కూడా పార్ట్ ఆఫ్ that భాగం అయి ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఈ యాక్సిడెంట్లు కానీ అలాంటి నివారణ చేసుకోవటానికి ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా ఫ్రెండ్లీ పోలీస్ ఖచ్చితంగా ఉంది. ఈసారి తెలంగాణ రాష్ట్రం ముందు ఒకటే లాఠీ ఉండేది పోలీసు వాళ్ళకి, కానీ తెలంగాణ రాష్ట్రం అయిన తర్వాత రెండు లాఠీలు అయినాయి. మనం ఒక సామెత చెప్తాం, 3 పువ్వులు 6 కాయలని. కానీ 3 పువ్వులు 6 కాయలు 3 కాయలు ఉంటాయి, కానీ 6 లాఠీలు ఉంటాయి. 3 పువ్వుల లాఠీ ఉంటుంది, 3 కాయల లాఠీలు ఉంటాయి. సో కాబట్టి 3 పువ్వులే, కానీ 3 పువ్వుల లాఠీ ఉంటుంది. ముందు పువ్వులతోటి చూస్తారు, మెత్తగా చెప్తారు. దాని తర్వాత మరీ వినకపోతే ఇక ఫ్రెండ్లీ పోయిన తర్వాత మళ్ళీ ఆ కాయలతోటి చేస్తారు. సో ఆ విధంగా లాఠీలు దగ్గర ఉపయోగం చేస్తున్నారు. బట్ ఏది ఏమైనా అలాంటి వాతావరణంలో మరి తెలంగాణ రాష్ట్రంలోనే Jagityal జిల్లాలో కూడా మరి చాలా వరకు ఈ నేరాలు తగ్గుముఖం పట్టాయి. శాంతి నెలకొల్పబడిందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అలాంటిది అది శాంతి నెలకొల్పబడిందంటే it is credit goes to police department. Jagtial జిల్లాలో మరి ఎస్పీ గారు, కొత్త ఎస్పీ గారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా law and order in ఆర్డర్గా ఉంది. ముఖ్యంగా నాకు ఒక చిన్న, నేను స్పిరిచువల్ మ్యాన్ కాబట్టి కొంచెం స్పిరిచువల్గా చెప్తా. మామూలుగా మనం అంటుంటాం భూతం ఉంటుంది, పిశాచులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఈ భూత పిశాచుని కంట్రోల్ చేసేది కూడా ఒక భగవంతుడు ఉంటాడు, శివుడు ఉంటాడు, గణేశుడు ఉంటాడు, అయ్యప్ప ఉంటారు. ఈ భూతగణాలని తీసేయటానికి ఆ విధంగా మరి ఇక్కడ భూతగణాలు ఎవరంటే ఈ వైలేటర్స్, యాంటీ సోషల్ ఎలిమెంట్స్. మరి వారిని పకడ్బందీగా తీయటానికి పోలీస్ శాఖ ఉంది. సో ఆ పోలీస్ శాఖ ఆ విధంగా ఈ భూతగణాలని, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు మనం అందరం శాంతియుతంగా ఉన్నామంటే క్రెడిట్ గోస్ టు పోలీస్ శాఖ. అక్కడ దేవుడు చేస్తున్నాడు, ఇక్కడ పోలీస్ శాఖ చేస్తుంది. సో అందుకనే ప్రజలు శాంతియుతంగా ఉన్నారంటే మరి ఈ శాఖ అన్ని శాఖలు ఒక విధంగా, మరి ఈ శాఖ ఆ విధంగా ప్రాధాన్యతతో కూడినగా వాళ్ళ విధులు నిర్వహిస్తున్నారు కాబట్టి మరి మనం అందరికీ శాంతియుతంగా ఉన్నాం. మరి ఈ ఖచ్చితంగా ఈరోజు ఈ ఛానల్ ఏదైతే ప్రారంభం చేశారో దీని మీద my suggestion is that ఒక చిన్న బ్రోచర్ ఒకటి ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక బ్రోచర్ ఒకటి మనం ప్రజలకు తీసుకురాగలిగితే అది బాగుంటుంది అనుకుంటాం. ముందస్తుగా బ్రోచర్ ఒకటి మనం తయారు చేసి 147 సంబంధించిన ఈ అంశాలపైన ఏది ఏం జరిగితే ఏం చాలన్ వస్తుంది, ఎంత వస్తుంది, వాటెవర్ ఏమేమి సంబంధించిన చేయకూడదు అని మనం చెప్పగలిగితే ఖచ్చితంగా కొంతమంది పౌరులు పాటించే వాళ్ళు ఉన్నారు. అందరూ పాటించండి కాదు, కొందరు పాటించే వారు కూడా ఉన్నారు, వినేవాళ్ళు ఉన్నారు. అందరూ ఆ విధంగా లేరు కాబట్టి కొంచెం ముందు అవగాహన కల్పించే దిశగా మనం ఒక చిన్న బ్రోచర్ పాంప్లెట్ ఇవ్వగలిగితే బాగుంటుందని నా సలహా. అది ఖచ్చితంగా మరి సింధు గారు చేస్తారని మా ప్రజల తరఫున, జిల్లా యంత్రాంగం తరఫున వారిని కోరుకుంటున్నాను. అదే పడుతుంది. ఇది మీరేదో అనుకుంటారు, ఒకప్పుడైతే మా కానిస్టేబుల్ పోలీస్ ఎస్ఐ పట్టే తిట్టేస్తారు, కానీ ఇప్పుడు తిట్టడానికి లేదు, ఫోటోగ్రఫీ చేసేస్తుంది, అది వెళ్ళిపోతుంది, ఎప్పుడో వస్తుంది. సో కాబట్టి అనవసరంగా మాటలు పడేది కూడా పోయింది పోలీస్ శాఖ. ఈయన మీద ఆ ఎస్ఐ మీద భయం, ఆ ఎస్ఐ మీద కోపం, ఆ సిఐ మీద కోసం, ఆ కానిస్టేబుల్ మీద భయం, నాకు ఫైన్ వేశాడు. ఇప్పుడు ఆ ఫైన్ ఏం లేదు, కెమెరాతోటి వెళ్ళిపోతుంది ఆన్లైన్లో. కాబట్టి ప్రజలు కూడా మరి ఖచ్చితంగా ఇలాంటివి ఏవైతే అంశాలు మనం పాటించకూడదు, ఒకటే అంటున్నాను, ప్రజలకి ఒక సానుకూల వాతావరణంలో పాజిటివ్గా దీన్ని ఆలోచన చేయండి. ఈరోజు ఏదో తీసుకొచ్చారు పోలీస్ శాఖ, ప్రతిదీ చాలా చేసేస్తారు అని మనం తిట్టడం కాదు. ఇది ఎందుకు తీసుకొచ్చారనేది ప్రజలందరూ ఆలోచన చేసుకోవాలి. ఇది మీకోసమే తీసుకొచ్చారు పోలీస్ శాఖ, కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీకు తీసుకొచ్చారు మీకోసం. ఏది చేయకూడదో చెప్పడానికి తీసుకొచ్చారు, చెప్పినా జరగట్లేదు కాబట్టి కొంచెం ఫైన్ వేస్తే ఖచ్చితంగా చేస్తారనే ఉద్దేశంతో ఇది తీసుకొచ్చారు. కాబట్టి మరి పోలీస్ శాఖ మాకు ముందస్తుగా ఇలాంటి కార్యక్రమాన్ని ఎస్పీ గారు, సింధు గారు ముందుగా మన జిల్లాలో కూడా మరి హైదరాబాద్ తర్వాత ఇక్కడ తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా పోలీస్ శాఖ వారికి ఈ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు సింధు గారికి, వారి శాఖకి మరి నా యొక్క ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. మరి ఈ యొక్క ఈ ఛానల్ సిస్టమ్ని మరి ఇంట్రడ్యూస్ చేసినందుకు ప్రత్యేకంగా మరొకసారి అందరికీ అభినందనలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ఎస్పీ సింధు గారికి, వారి పోలీస్ శాఖ వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
శ్రీ మహేందర్ రెడ్డి గారు రాష్ట్ర డీజీపీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత పోలీసుల యొక్క విధులు సాంకేతిక పద్ధతుల ద్వారా నిర్వర్తించాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్లో భాగంగా ఈరోజు Jagityal జిల్లాలో ఈ చలాన్ లాంచింగ్కు హాజరైనటువంటి వచ్చి మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఆయన యొక్క విలువైనటువంటి టైంను కేటాయించినటువంటి కలెక్టర్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా డిఎఫ్ఓ గారికి, ఆర్డీఓ గారికి, తర్వాత ఆర్టీఏ గారికి, అదేవిధంగా మా డిపార్ట్మెంట్ ఎస్హెచ్ఓస్కి అందరికీ, నా కొలీగ్స్కి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.